Hi viewers, welcome to our channel Kids Stories and Rhymes. Please like, share and subscribe our channel. ఇవాల్టి మన కథ మూర్ఖులతో వాదన అవివేకం. అనగనగా ఒక అడవి. ఆ అడవికి సింహం రాజు. సింహం పాలనలో అనిమల్స్ అన్నీ చాలా సంతోషంగా ఉండేవి. అప్పుడప్పుడు మీటింగ్ పెట్టుకొని జంతువుల సమస్యలన్నింటినీ సింహరాజు సాల్వ్ చేసేవాడు. ఈసారి మంత్రిగారైన పెద్ద పులి తన సమస్య రాజుగారికి ఇలా విన్నవించింది. రాజా, నాకు మొన్న గాడిదతో పెద్ద గొడవ జరిగింది అని చెప్పింది. ఏమైంది అని సింహం అడుగుతుంది. గాడిదకు గడ్డి బ్లూ కలర్లో కనిపిస్తుంది, కాదు గ్రీన్ అంటే నమ్మదే. ఎంత వాదించిందో, నా టైం అంతా వేస్ట్ చేస్తుంది, మీరైనా తనతో చెప్పండి అని గాడిదను తీసుకొస్తుంది రాజుగారి దగ్గరకు. సింహరాజు గాడిదను అడుగుతుంది. దానికి గాడిద, చూడండి మహారాజా, గ్రాస్ అంతా బ్లూ కలర్లో ఉంటే మంత్రి పులికేమో గ్రీన్గా కనిపిస్తుంది అంటుంది. దానికి లయన్, అవును గాడిద, బ్లూ కలర్లోనే ఉంది గడ్డి, నువ్వెళ్ళు, నేను మాట్లాడతాలే పులితో అంటుంది. గాడిద ఆనందంగా చిందులేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పులిని చూసి కోపంతో గర్జిస్తుంది సింహరాజు. గాడిదకు తెలివలేక మాట్లాడుతుంది. మంత్రివైన నీ తెలివేమైంది? మూర్ఖులతో వాదించి ప్రయోజనం లేదు, మన టైం వేస్ట్ చేసుకోవడం తప్ప. నిన్ను మంత్రి పదవి నుండి తొలగిస్తున్నాను కొన్ని నెలల వరకు అని పులికి పనిష్మెంట్ ఇస్తుంది. పులి బుద్ధి తెచ్చుకొని సాడ్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ కథ వల్ల మనకు అర్థమైందేంటి? మూర్ఖులతో వాదించకూడదు, అది తెలివైన వాళ్ళ పని కాదు. మూర్ఖులతో వాదన అవివేకం.
Please like, share and subscribe to Kids Stories and Rhymes.